అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు అయితే rythu bharosa సంబంధించి అయితే మనకి ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుందన్నమాట. దానికి సంబంధించిన వివరాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుంటలేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే రైతుల భరోసా సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుందన్నమాట. అందుకోసం వెంటనే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో అయితే పెట్టుకోండి. అప్పుడే ప్రభుత్వం దగ్గర నుంచి ఏ పథకం అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. గత ప్రభుత్వంలో చూసుకుంటే rythu bandhu పథకం కింద దాన్ని కాస్త rythu bharosa కింద మార్చి రైతులందరికీ మేలు చేకూరేలాగా ప్రభుత్వం అయితే నిర్ణయించుకుందన్నమాట. అయితే ఇక్కడ చూసుకుంటే rythu bharosa కింద పెట్టుబడి సాయం కింద 7,500 రూపాయలు అయితే ఇవ్వనుంది. ఎకరానికి 7,500 రూపాయలు, అలా 10 ఎకరాలకైతే ఇవ్వనుందన్నమాట. అలాగే ముఖ్యంగా ఇక్కడ చూసుకుంటే వీటికి సంబంధించిన డబ్బులన్నీ కూడా మనకు తొందరలోనే విడుదల చేయనున్నారు. అయితే ముఖ్యంగా రైతు రుణమాఫీ సంబంధించి కూడా విడుదలైతే చేశారు కదా. ఎవరికైతే పడలేదో వారైతే మళ్ళీ కూడా ఒకసారి ప్రభుత్వానికి సంబంధించి అడిగితే, కార్యాలయానికి వెళ్ళి అడిగితే మీకైతే మళ్ళీ పడే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. ఈ యొక్క rythu bharosa సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అంతా కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే మాత్రం ఒకసారి మీ యొక్క బ్యాంక్ దగ్గరికి వెళ్ళి అప్డేట్ చేస్తే మాత్రం మీకైతే అప్డేట్ అవుతుంది అనమాట. సో ఖచ్చితంగా ఇవన్నీ చెక్ చేసుకొని వెళ్ళండి. ఎందుకంటే ప్రభుత్వం దగ్గర నుంచి మనకు నిధులు రావాలంటే ఇవన్నీ కూడా కంపల్సరీగా అయితే ఉండాలన్నమాట. మీ యొక్క ఆధార్ కార్డు మీ యొక్క ఫోన్ నెంబర్తో లింక్ అయి ఉండేలా చెక్ చేసుకోండి. అప్పుడే దీనికి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే వెంటనే అప్డేట్ వస్తుందన్నమాట ఫోన్కి అయితే. సో ఖచ్చితంగా ఇవన్నీ చేయించుకొని ఉంటే మాత్రం rythu bharosa సంబంధించి ఎప్పుడు నిధులు విడుదల చేసినా కానీ మీకైతే వెంటనే వస్తుందన్నమాట. గత ప్రభుత్వంలో చూసుకుంటే 10,000 రూపాయలు అయితే విడుదల చేసేవారు. ఈసారి కొంచెం ఎక్కువ విడుదల చేసి మనకి రైతులందరికీ లబ్ధి చేకూరేలాగైతే చేస్తుంది రేవంత్ ప్రభుత్వం అయితే. ఈ విధంగా మనకి తాజా సమాచారం అయితే వచ్చిందనమాట. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.